రవితేజ గారిని మనం ఒక క్యారెక్టర్లు చూడాలనుకుంటే ఒకటే క్యారెక్టర్, పోలీస్ క్యారెక్టర్.
ఒకసారి నిజ రియాలిటీలోకి రండి సార్. శ్రీలీల రవితేజ ఏంటి సార్?
బాహుబలి ఎక్కడ, రవితేజ సినిమా ఎక్కడ భయ్యా?
మీరు ఇదే మాస్ జాతర 4 పార్ట్లు శ్రీలీల డ్యాన్స్ చేస్తుంది.
దానికి దీనికి సంబంధం లేదు.
మరి మాస్ జాతర ట్రైలర్ ఎలా అనిపించింది?
అసలు నిజంగా మాస్గా అనిపించింది, చాలా చాలా మాస్ అనిపించింది. అసలు ఒక పెట్టిన పేరన్న రవితేజ గారిని మనం ఒక క్యారెక్టర్లు చూడాలనుకుంటే ఒకటే క్యారెక్టర్, పోలీస్ క్యారెక్టర్. అప్పుడు ఎప్పుడు మనం చూసిన విక్రమార్కుడు కానీ, సో మా క్రాక్ అనే సినిమా కానీ, సో ఆ గెటప్లో తను ఉంటేనే బాగుంటుంది అనమాట. సో మళ్ళీ అదే గెటప్తోని మళ్ళీ రావడం చాలా బాగా అనిపించింది. ఇంకోటి ఏదో వింటేజ్గా అనిపించింది అన్న. సో మళ్ళీ పాత సినిమాలో ఆ డైలాగులు తీసుకోవడం కానీ, ఇదంతా మందే, ఇదంతా ఆ డైలాగ్ పెట్టడాలు కానీ, సో నిజంగా చాలా క్రేజ్ అనిపించింది. సో నాకైతే ఈసారి డైరెక్టర్ ఏదో గట్టిగానే ప్లాన్ చేశాడు. అంటే చాలా నుంచి రవితేజ అన్నకి కంబ్యాక్ లేకపోవడం కొద్దిగా ఫ్యాన్స్ చాలా బాధపడ్డారు కాబట్టి, సో ఈసారి మాత్రం ప్రజలకు బాగా నచ్చేటట్లుగా, ఆడియన్స్ బాగా నచ్చేటట్టుగా ఏ రకంగా అయితే రవితేజ గారిని గతంలో మీరు చూడాలనుకున్నారు, సో అలాంటి రవితేజ గారిని పరిచయం చేయడం కోసము సో ఆల్ ఫ్రూట్ మిక్స్ అనమాట. ఈ సినిమాకి వెళ్ళి కొన్ని, ఈ సినిమాకి వెళ్ళి కొన్ని, ఆ సినిమాకి వెళ్ళి కొన్ని కొన్ని తీసుకొని ఒక మంచి స్టోరీ ప్రిపేర్ చేసుకొని, సో మళ్ళీ పోలీస్ గెటప్లో వేసుకొని తీసుకురావడం చాలా బాగా అనిపించింది. ఆ మ్యూజిక్ చూస్తుంటే పగిలిపోయింది, నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఇంకోటి ఏంటంటే శ్రీలీల గారు జూనియర్ సినిమా చూసాము. సో తను ఆ సినిమాలో ఎంత మంచిగా డ్యాన్స్ చేస్తుందో మనకు నాకు తెలుసు కాబట్టి ఈ సినిమాలో కూడా అలాంటి డ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నట్టు నేను అనుకుంటున్నా. శ్రీలీల మన రవితేజ గారి కాంబినేషన్ చాలా బాగుంటుంది. I wish all best. నిజంగా చాలా బాగున్నా కోరుకుంటున్నా. మెయిన్గా రవితేజ ఫ్యాన్స్ ఏంటంటే చాలా బాధలు ఉన్నారు అన్న వాళ్ళు. సో అన్నకి చాలా హిట్ రాలేదు, హిట్ రాలేదు అని చాలా బాధపడుతున్నారు. కానీ ఈసారి మాత్రం చాలా అద్భుతంగా మంచి రిజల్ట్స్ కనబడబోతున్నాయి. సో మీ అందరికీ కూడా ఆ విష్ ఆల్ the best. Cinema మంచి హిట్ కొట్టాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
మాస్ జాతర ట్రైలర్ ఎట్లుంది?
అసలు మామూలుగా లేదు, మొత్తం అంతా పూనకాలేయక. ఎందుకంటే ఫ్యాన్స్ అందరు కూడా రవితేజ గారు చెప్పడం అయితే జరిగింది, నేను మిమ్మల్ని కొంచెం అయితే బాధ పెట్టాను, ఈసారి అయితే అలా ఏముండదు, జాతర మామూలుగా ఉండదు, పూనకాలు వచ్చేస్తాయి థియేటర్లో ఒక్కొక్కరికి, ఫుల్ ఎంజాయ్ చేస్తారు అని అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ సక్సెస్, ఎందుకంటే సూర్య గారు వచ్చారంటే ఇంకా సినిమా ఏ రేంజ్లో ఉంటే ఆయన వచ్చాడు అన్నది ఇంకా మనం అక్కడ చూసుకోవచ్చు. ఇక జాతర అంటే మామూలుగా ఉండదు, మామూలుగా మళ్ళీ రవితేజ అన్న మళ్ళీ జాతర ఇక అది అన్నా లేదన్నా, ఇంక అలాంటిది ఆగేది ఏమి ఉండదు. ఆ థియేటర్లో కూడా మొత్తం అంతా కూడా ఆల్రెడీ పూల అలంకరణలతో ఒక జాతర, ఒక టెంపుల్ లాగా చేసేస్తున్నారు అందరూ కూడా. రవితేజ గారి సినిమా మరొకసారి జాతరలో మనం కూడా ఫుల్ జాతర అయితే అనుకుంటాం భయ్యా.
అంటే బాహుబలి ఎఫెక్ట్ ఏమైనా పడుతుందా సినిమా మీద?
బాహుబలి ఎక్కడ, రవితేజ సినిమా ఎక్కడ భయ్యా, దానికి దీనికి సంబంధం లేదు. వెంకీ అన్న ఫ్యాన్స్ ఎలా ఉంటారంటే అదొక రకం, ఎక్కువగా కృష్ణానగర్ వాళ్ళే ఉంటారు, మన ఆర్టిస్టులు కానీ వీళ్ళు కానీ వీళ్ళే ఉంటారు ఎక్కువగా. సో ఆ సినిమా వేరు, ఈ సినిమా వేరు, ఇది ఒక డిఫరెంట్ జో ఇది. అండ్ కానిస్టేబుల్ అంతా కూడా కొత్త జోన్ ఇది, రైల్వే జోన్ ఇది. అన్ని జోన్లు మనదే, వెస్ట్ గిస్ట్ ఏమి ఉండదు. థియేటర్లో జోన్లన్నీ మనయే. ఈసారి జాతర మామూలుగా ఉండదు, రవితేజ జాతర అది.
ఆయన
మరి మాస్ జాతర ట్రైలర్ ఎట్లా అనిపించింది?
ట్రైలర్తో అయితే ఫుల్ సాటిస్ఫై అన్న. అదే మళ్ళీ రవితేజ గారు పోలీస్ క్యారెక్టర్, ఏ సినిమాకైనా పోలీస్ క్యారెక్టర్ అంటే చాలా బాగుంటుంది అన్న. సో రవితేజ గారికి అయితే ఇంకా బాగానే ఉంటుంది. విక్రమార్కుడితో అదరగొట్టారు, అగా క్రాక్లో కూడా అంతే అదే రేంజ్లో ఎనర్జెటిక్గా ఉన్నారు. కాకపోతే ఈసారి సివిల్ పోలీస్ కాదన్న, ఈ రైల్వే పోలీస్ కాబట్టి కొంచెం సెంట్రల్ రైల్వేకి సంబంధించిన వస్తాయి సీన్లు. సో ఫస్ట్ టైం రైల్వే పోలీస్ కాబట్టి ఇదివరకు ఎవరు ట్రై చేయలేదు ఇలాంటి క్యారెక్టరు. సో బాగుంటుంది అన్న, 100% బాగుండే ఛాన్స్ ఉంటుంది.
సో అంటే బాహుబలి ఎఫెక్ట్ ఏమైనా పడే ఛాన్సెస్ ఉన్నాయా సినిమా మీద?
బాహుబలి ఇది ఆల్రెడీ రీ రిలీజ్ అన్న, అది దాంతో దీనికి కంపేర్ ఎట్లా చేస్తామన్న, అది రీ రిలీజు ఇది రిలీజ్ అన్న, దీనికి దానికి తేడా ఉంటుంది అన్న. బాహుబలి ఆల్రెడీ చాలాసార్లు మా టీవీలో చూసిన, మళ్ళీ ఇప్పుడు వస్తే మళ్ళీ ఇప్పుడు కూడా చూస్తా. అలాగని మాస్ జాతర చూడకుండా ఉండలేం కదన్న, దాందే దీని దీందే అన్న.
అంటే రవితేజ గారు చెప్పారు, నేను ప్రీవియస్ సినిమాలతోనే డిసప్పాయింట్ చేసిన, ఈ సినిమాతో మిమ్మల్ని డిసప్పాయింట్ చేయనని చెప్పి, ఎలా చూడొచ్చు దీన్ని?
ఆయన ప్రీవియస్ సినిమాలతో డిసప్పాయింట్ చేశారని ఆయన అనుకున్నారేమో కానీ ప్రేక్షకులు అయితే అనుకోలేదన్న. ఈ రోజుల్లో ఒక సినిమాకి వెళ్తే మినిమం సాటిస్ఫాక్షన్ అన్న అదైతే ఉంటుందన్న. మరీ కొన్ని సినిమాల్లాగా ఉండదు కదా. రవితేజ గారి సినిమాలో డ్యాన్స్ ఉంటుంది, కామెడీ ఉంటుంది, ఒక ఎనర్జీ మూవీ నడుస్తున్నంతసేపు తమిళ మూవీ లాగా నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని ఉంటుంది అన్న. సో రవితేజ గారి మూవీ అయితే పర్లేదన్న.
మాస్ జాతర ట్రైలర్ వచ్చింది, ఎలా అనిపించింది?
ట్రైలర్ ఎప్పుడు ఉండేలాగే ఉంది బ్రో, అంత కొత్తగా అయితే ఏం లేదు. బట్ రవితేజ గారి దగ్గర నుంచి కొత్తదనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. దీనికన్నా విక్రమార్కు ట్రైలరు చాలా బాగుంటాయి. ఇంకా అదే ప్యాటర్న్లో ఉన్నారు ఏంటి రవితేజ గారు అనేసి అనిపిస్తుంది. సో అంతేం లేదు. సో ఈరోజు కూడా బాహుబలి కూడా ఎఫెక్ట్ బాగా ఉంది ఈసారి ఈ సినిమాకి. అసలు మన నైజాము ఇది బాహుబలి 8 కోట్లకేమో అమ్మారు. ఏది మన ఈ సినిమా, ఏ సినిమా, సినిమా పేరు ఏం పేరు, మాస్ జాతర 8 కోట్లకి అమ్మారు.
మాస్ జాతర.
బాహుబలి రీ రిలీజ్ 16 కోట్లకి అమ్మారు. సో అలా ఉంది బాహుబలి ఎఫెక్ట్,
అంటే ఈ బాహుబలి ఎఫెక్ట్ మరి సినిమా మీద పడుతుంది అంటారా రేపు?
బాగా పడుతుంది బ్రో. అసలు ఇప్పటికి కూడా అసలు రవితేజ గారి సినిమా అంటే మామూలు బజ్ ఉండదు అసలు. ఇప్పుడు ఏమైనా బజ్ ఉందా అసలు? 50,000 లైకులు కూడా లేవు బుక్ my షోలో. సో రవితేజ గారు ప్యాటర్న్ మార్చుకోవాలి, కొంచెం టైం తీసుకొని ఏదైనా మంచి స్టోరీ తీసుకొని రా. ఆయన దగ్గర ఉంది ఆ ఎక్స్పీరియన్స్, ఆయన అనుకుంటే చేయగలుగుతాడు. బట్ మనం ఏదో సినిమాలు చేయాలి, ఇంటికి డబ్బులు కావాలి, ఇంట్లో మెయింటెనెన్స్ కావాలి, కొన్ని కోట్లు సంపాదించుకోవాలి, మినిమం 3-4 సినిమాలు చేసుకోవాలి సంవత్సరంలో అనే ప్యాటర్న్లో ఉంటే మాత్రం ఇట్లే కలెక్షన్స్ రావు. వీళ్ళలాగా టైం తీసుకొని ప్రభాస్ లాగానో లేకపోతే 2-3 సంవత్సరాలకు ఒక మంచి ప్రాజెక్ట్ వచ్చారంటే మాత్రం ఒక్క సినిమా తీసినా కూడా ఇప్పుడు అందరూ పాన్ ఇండియాకి వెళ్ళిపోయారు కదా, ఇక్కడ ఎవరో బడ్జెట్ కూడా పెట్టట్లేదు పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు. సో రవితేజ గారి ప్యాటర్న్ ఆయనకు ఉంది, ఆ కేపబుల్ ఉంది, ఉన్నా కూడా ఇంకా అదే రొటీన్ సినిమాలు, రొటీన్ సినిమాలు. ఇప్పుడు మాస్ జాతర ఏముంటుంది మా అంటే పోతే అదే ఫైట్లు, ఏదో మాస్ జాతర ఏదో ఒక ఊర్లో పోలీసుగా వస్తాడు. విక్రమార్కులో చేసిన దానికన్నా ఇంకా కొత్తగా చూపించబోతారా దీంట్లో? చెప్పండి. విక్రమ్ సింగ్ రాఠోర్ ఇంకా అంతకన్నా ఎలివేషన్స్ ఏమొస్తాయి చెప్పండి మాస్ జాతరలో? సో ఎందుకు ఏదైనా కొత్త జోన్ ట్రై చేయొచ్చు కదా, మీకు ఆ క్యాపబుల్ ఉంది సార్. కమల్ హాసన్ చేశారు కదా 70 సంవత్సరాలు చేశారు, రజనీకాంత్ గారు చేస్తున్నారు కదా, మీకు స్టోరీలు ఎందుకు రావు? స్టోరీల మీద కూర్చోండి. రవితేజ గారు మీరు చాలా కష్టపడి వచ్చారు, కొన్ని లక్షల మందికి మీరు ఇన్స్పిరేషను. ఏమి డబ్బు లేకపోయినా కూడా హీరో అవ్వచ్చు, 40 సంవత్సరాల ఏజ్లో కూడా హీరో అవ్వచ్చు అని చెప్పి ప్రూవ్ చేసిన ఏకైక హీరో మీరు, చిరంజీవి గారి కన్నా గొప్ప మీరు ఆ ఏజ్లో కూడా. సో అంత మంచి యాక్టర్ దగ్గర నుంచి కొత్తదనం. ఇప్పుడు ఉన్న ఈ మూవీ రూల్స్ దీని ఎఫెక్ట్ ఎక్కువ ఉంది. ఎందుకులే డబ్బులు థియేటర్లకి, ఇంట్లో కూర్చొని మంచి మూవీ రూల్స్లో నైట్ చూసుకుందాం అనే ప్రాసెస్లో థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలి అంటే అసలు ఆ థియేటర్ ఎఫెక్ట్ బాగుండాలి, అక్కడ కూర్చొని ఎంజాయ్ చేయాలి, అంత స్టోరీ అంత నీట్గా ఉండాలి. మీరు ఇదే మాస్ జాతర 4 పార్ట్లు శ్రీలీల డ్యాన్స్ చేస్తుంది, ఒకసారి నిజ రియాలిటీలోకి రండి సార్. శ్రీలీల రవితేజ ఏంటి సార్? సో అది చెప్తాను, అది మా బెంగ, అది పరిస్థితి.